జగన్ ఐదేళ్ల అరాచక పాలనలో ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల వైకాపాకు వ్యాపార నిలయంగా, TTD ధర్మకర్తల మండలి రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది. ఒక్క మాటలో చెప్పాలంటే తిరుమల పవిత్రతనే మంటగలిపారు. ఈ నేపథ్యంలోనే కొండపై ప్రక్షాళన అనివార్యమైంది. తిరుమల వెంకన్నను కులదైవంగా భావించే ముఖ్యమంత్రి చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకోవడం ద్వారానే తిరుమలలో సాధారణ పరిస్థితులు నెలకొనేందుకు అవకాశం ఉంది. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను నిలువుదోపిడీ చేసేలా వైకాపా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షించి పూర్వ విధానాలను అమలు చేసి ఆ వైకుంఠనాథుణ్ణి సామాన్య భక్తులకు చేరువ చేయాల్సిన అవసరం ఉంది. ఐదేళ్ల పాటు రాజు బంటు సర్వం తానై తిరుమలను భ్రష్టు పట్టించిన అధికారిని విధుల నుంచి తప్పించడంతో మొదలైన ప్రక్షాళన రానున్న రోజుల్లో మరింతగా ఉండనుంది. మరి ఐదేళ్ల పాలనలో తిరుమలను ధ్వంసం చేస్తూ వైకాపా ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయాలు ఏంటి? కొత్త ప్రభుత్వం ప్రక్షాళన చేయాల్సిన అంశాలేంటి? ఇప్పుడు చూద్దాం.
కొంగు బంగారంగా, కోరిన కోర్కెలు తీర్చే దైవంగా భక్తులు విశ్వసించే కలియుగ వైకుంఠనాథుడు కొలువైన తిరుమల పుణ్యక్షేత్రం జగన్ ఐదేళ్ల పాలనలో సర్వభ్రష్టమైంది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల సామాన్య భక్తులు తిరుమల యాత్ర చెయ్యాలంటేనే హడలిపోయేలా చేశారు. శ్రీవారిని దర్శించుకోవాలన్న ఆలోచనే విరమించుకునేలా చేశారు. పవిత్ర క్షేత్రాన్ని రాజకీయ వ్యాపార కేంద్రంగా మార్చేసిన తీరును తలచుకుని భక్తులు తల్లడిల్లిపోయారు. సాధారణ భక్తులకు దర్శనం దుర్లభం అయిపోగా నాయకులు తమ అనుచర మందలతో తరచూ శ్రీవారి దర్శనానికి వాలిపోయే పరిస్థితికి దిగజారిపోయింది. ఏళ్లనాటి మొక్కులు చెల్లించుకోవడానికి తప్పనిసరై తిరుమల వచ్చిన సాధారణ భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండాల్సిన దుస్థితి నెలకొంది. శ్రీవారి దర్శన భాగ్యం సంగతి ఎలా ఉన్నా తిరుమల గిరుల్లో సేద తీరడానికి, వసతి గృహాలు పొందడానికి ఇక్కట్లు పడాల్సి వచ్చింది. భక్తులకు ప్రీతిపాత్రమైన లడ్డూను నాసిరకంగా మార్చడమే కాక ధర పెంచేసిన వైనం భక్తులను తీవ్ర క్షోభకు గురిచేసింది. వసతి గృహాల అద్దెల ధరలు అమాంతం పెంచి ప్రైవేటు లాడ్జీల స్థాయికు చేర్చి మధ్యతరగతి భక్తులను అవస్థల పాలు చేసిన ఘనత వైకాపా ప్రభుత్వానికి దక్కింది.
మామూలుగా ఇంతకుముందు ఒక పోయినసారి వచ్చినప్పుడు మాకు కొంచెం ఫ్రీగా ఉండింది. అంటే ఈ గవర్నమెంట్, పాత గవర్నమెంట్లో చాలా ఇబ్బంది పడ్డాం మేము.
దర్శనానికి వచ్చేటప్పుడు క్యూ టికెట్స్ అక్కడ బస్ స్టాండ్ దగ్గర తీసుకొని నేరుగా ఎవరి పాటుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు మేమైతే ఏం చేసేవాళ్ళం అంటే డైరెక్ట్గా అలిపిరి మెట్ని స్టార్ట్ అయినప్పుడు మధ్యలో ఇచ్చేవాళ్ళు మాకు టోకన్లు. ఇది మళ్ళీ ఫస్ట్ చెక్ చేసేవాళ్ళు, దానివల్ల మాకు కొంచెం ఫ్రీగా ఉండింది. ఇప్పుడు నడిచే వాళ్ళకి మామూలు బస్సులో వచ్చే వాళ్ళు తేడా లేకుండా పోతుంది. తర్వాత బాత్రూమ్స్ అసలు వరస్ట్గా ఉన్నాయండి. మామూలుగా బాత్రూమ్ ఇంతకుముందు ఒకప్పుడైతే నీట్గా ఉండేవి, ఇప్పుడు బాత్రూమ్ చాలా వరస్ట్గా ఉన్నాయి. ఎవరికైనా చెప్పాలంటే మధ్యలో కూడా చెప్పేదానికి ఏమైనా కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఏం లేవు. తర్వాత అసలు సిస్టమే బాగాలేదండి. వాస్తవం చెప్పాలంటే మేము ఒకప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాం, ఇప్పుడు సిస్టమే బాగాలేదు.
మేము నిన్న ఫ్రీ దర్శనానికి వచ్చాము. అయితే నిన్న ఈవినింగ్ అటు ఇటు నాలుగు గంటలకు వెళ్ళాము. నాలుగు గంటలకు వెళ్తే పిల్లలతో పాటు మనం వచ్చేసరికి ఇవాళ పదిన్న పదకొండు అయింది అటు ఇటు దర్శనం అయ్యి వచ్చేసరికి. కాదే కాకపోతే ఏంటంటే దీనివల్ల ఏంటంటే కొంతమంది ఫ్రీ దర్శనంలో ఎక్కువ మంది చాలాసేపు వెయిట్ చేశారండి. రౌండ్ ఆఫ్ అంటే ఎక్కువ దూరం తిప్పడం కూడా ఎక్కువ ఎక్కువ జరిగింది. దానివల్ల ఏంటంటే పిల్లలు పా చాలా ఇబ్బంది పడ్డారండి.
జగన్ ఐదేళ్ల పాలనలో తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే సామాన్య భక్తులను వేధించడమే లక్ష్యంగా నిర్ణయాలు అమలయ్యాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెదేపా పాలనలో సర్వదర్శనం, దివ్య దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇలా పలు విధానాల్లో తిరుమల శ్రీవారిని వేల మంది సామాన్య భక్తులు దర్శించుకునేవారు. ఉదయం సుప్రభాత సేవ సమయం నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు నైవేద్య విరామ సమయం, ఉదయం ప్రముఖుల బ్రేక్ దర్శనాలకు నామమాత్రపు సమయం మినహా మిగిలిన సమయమంతా సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించేవారు. వైకాపా పాలన మొదలవడంతో తిరుమలలో అరాచక విధానాలకు బీజం పడింది. తిరుమల జేఈఓ, టీటీడీ ఈవో ఇలా పలు శాఖలకు అధిపతిగా అన్నీ తానై వ్యవహరించిన అధికారి తీరుతో అస్తవ్యస్తమైంది. సామాన్య భక్తుల నుంచి తిరుమల ఆదాయం శూన్యమన్న సూత్రీకరణతో భక్తులను కష్టాలు పాలు చేసే నిర్ణయాలు తీసుకున్నారు. సామాన్య భక్తులు సర్వదర్శనానికి వెళుతూ రద్దీ పెరిగితే వేచి ఉండేందుకు నిర్మించిన వైకుంఠ క్యూ కాంప్లెక్స్లలో ఒకదాన్ని మూడేళ్లుగా మూసేశారు. కంపార్ట్మెంట్లలో వేచి ఉంటే అన్నప్రసాదాలు, పాలు, నీళ్లు వంటి వాటిని అందజేయడానికి నిర్వహణ ఖర్చులు పెరుగుతాయంటూ క్యూ కాంప్లెక్స్ మూసేసి భక్తులను తిరుమల మొత్తం పాదయాత్ర చేసేలా క్యూలైన్లు ఏర్పాటు చేశారు. దీంతో సర్వదర్శనానికి వచ్చే భక్తులు ఎండ, వాన, చలికి ఇబ్బంది పడుతూ నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మేము ఎప్పుడు వచ్చినా కాలినడక దారిలోనే వస్తాం. వచ్చే క్రమంలో ఇంతకు ముందు కాలినడక దారిలో వచ్చేటప్పుడు గాలిగోపురం దగ్గర టోకన్స్ ఇస్తున్నారు. ఆ టోకన్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా తిరుమలకు వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అదే టోకన్ సిస్టాన్ని కింద పెట్టిన దానివల్ల టోకన్ తీసుకొని బస్సు ఎక్కేస్తున్నారు. ఖచ్చితంగా మేము దేవుని దర్శనానికి నడిచి రావాలనుకున్న వాళ్ళు భక్తులు నడిచి వచ్చిన దానికి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండడంలే. ఎందుకంటే ఈ ఆ, టికెట్ తీసుకుని బస్సు ఎక్కించే వాళ్ళకి ఒకే విధంగా ఉంటుంది, నడిచి వచ్చే వాళ్ళకి ఒకే విధంగా ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ఇంతకుముందు ప్రభుత్వాలలో గాలిగోపురం దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చి దాన్ని రెండు మూడు దిగలు చెకప్ చేసి కరెక్ట్గా చేశారు. ఇప్పుడు ఏంటంటే పదివేల మందికే టోకన్స్ అంటే లక్షలాది మంది వచ్చే భక్తులకి పదివేల టోకన్లు ఏ విధంగా సరిపోతాయి?
సర్వదర్శనానికైతే అసలుకి సౌకర్యాలే లేవు. చిన్నపిల్లలు అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వాటర్ కానీ, పాలు కానీ, ఫుడ్ కానీ లేక చాలా అవస్థలు పడుతున్నారండి. సర్వీస్ అయితే బాగాలేదు, జీరో. గతంలో బాగుండేది. అంటే ఇప్పుడు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చాక సెకండ్ విజిట్, రెండు విజిట్లు ప్లాఫే. బ్యారక్స్ మొత్తం ఖాళీగా పెట్టుకున్నారు. మొత్తము ఊరంతా ఫోర్ కిలోమీటర్స్ తిప్పారు. మొత్తము విఐపీలు అయ్యి అమౌంట్ తీసుకొని ఈ స్టాఫ్ వీళ్ళందరూ దర్శనం చేస్తున్నారు. సామాన్య భక్తులు మాత్రం అక్కడక్కడే తిప్పుతున్నారు, అక్కడక్కడే చేస్తున్నారు. చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. అసలు బాగాలేదు ఇక్కడ అయితే. టోటల్ చేంజ్ కావాలి ఇక్కడ.
తెదేపా పాలనలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో భక్తులకు ఎప్పటికప్పుడు తాగునీరు, మజ్జిగ, పాలు వంటి పానీయాలతో పాటు సాంబారు అన్నం, టిఫిన్లు అందించేవారు. వెంగమాంబ అన్నదాన సత్రంతో పాటు తిరుమలలో పలు ప్రాంతాల్లో అన్నప్రసాద వితరణ విరివిగా సాగేది. వైకాపా అధికారంలోకొచ్చాక క్యూ కాంప్లెక్స్లో అన్నప్రసాదాల పంపిణీ పూర్తిగా ఆపేశారు. చిన్నపిల్లలు, వృద్ధులతో పాటు మధుమేహం ఉన్న వారితో వస్తున్న కుటుంబాలకు క్యూలైన్లలో వేచి ఉండటాన్ని నరకంగా మార్చేశారు. ఐదేళ్లలో ఏ రోజూ డెబ్బై వేలకు మించి భక్తులకు దర్శనం కల్పించని అధికారులు క్యూలైన్లను మాత్రం కిలోమీటర్లు సాగేలా నిర్ణయాలు మార్చేశారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఒకటి మూసివేయడంతో పాటు నారాయణగిరి ఉద్యానవనాల్లో దాదాపు లక్ష మంది భక్తులు వేచి ఉండేందుకు నిర్మించిన షెడ్లను వినియోగించకుండా భక్తులను నరకయాతనకు గురిచేశారు.
రాత్రి పన్నెండు గంటల బయలుదేరి వచ్చాము, లోపలికి వచ్చాము. మూడు కిలోమీటర్లు తిరిగాము. వైకుంఠ కాంప్లెక్స్లో పెట్టారు. పెట్టి ఇప్పుడు పదమూడు గంటలు అవుతుంది. అయినా సరే దర్శనం ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు పరిస్థితిలో ఉన్నాము. ఇబ్బందులు పడుతున్నాం. పదమూడు గంటలు పట్టింది.
రాత్రి పన్నెండు గంటలకు లైన్లోకి వెళ్ళామండి. రూమ్కి వస్తాడికి ఒంటి గంట అయ్యిందండి. ఇప్పుడు వచ్చి దర్శనం అవ్వలేదండి. నాలుగు కిలోమీటర్లు అండి. వైకుంఠంలో ఉన్నామండి, ఇంకా రూమ్లో ఉన్నాం కానీ ఇంకా దర్శనం ఎప్పుడు అవుతుందని కూడా సంగతి తెలియదు.
కిలోమీటర్లు తిరిగినాం, మూడు నాలుగు కిలోమీటర్లు. పొద్దున్నే ఏడు గంటలకి క్యూలోకి వచ్చినాము. ఇప్పుడు రేపు పదకొండు గంటలకి దర్శనం అవుతుందని చెప్తారు.
గతంలో దర్శనం చాలా ఫ్రీ దర్శనానికి మంచి అవకాశం ఇచ్చేవాళ్ళు సామాన్య భక్తులకి. ఇప్పుడు టీటీడీలో ఫ్రీ దర్శనం కంటే బాగా డబ్బులు దర్శనాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని బాగా తొందర తొందర దర్శనాలు చేయడం, సామాన్య భక్తుని పట్టించుకోకపోవడం జరుగుతుంది.
కెమెరా మీది కంటే ఈడ ఇగో నల్లు ఓపెన్ చేస్తా, నీళ్ళు వస్తలేవు. ఇంతమంది పిల్లలు ఇబ్బంది పడుతురు.
రెండు గంటల దర్శనం అని టోకన్ రాత్రి రెండు గంటల నుంచి లైన్ నిలబడ్డాం అక్కడ. నాలుగు గంటలకు టోకన్ ఇచ్చిండు. రెండు గంటల దర్శనం అని చెప్తే పన్నెండు గంటలకు లోపలికి వచ్చినాం. ఇప్పటి వరకు ఒక పచ్చి మంచినీళ్ళు కూడా లేవు మాకు.
తిరుమల కొండ మీద వైకాపా పాలనలో అలిపిరి టోల్ నుంచి ప్రారంభమైన బాదుడు వసతి గృహాల అద్దె, లడ్డూ ప్రసాదాల ధరలు ఇలా అన్నింటిపై బాదుడు మొదలుపెట్టారు. పదిహేను రూపాయలు ఉన్న కారు టోల్ ఫీజును యాభై రూపాయలకు పెంచేశారు. పాంచజన్యం, కౌస్తుభం సముదాయాల్లోని గదుల అద్దె ఐదు వందల రూపాయలు, నందకంలో గదుల అద్దె ఆరు వందల రూపాయలు చొప్పున ఉండగా జగన్ పాలనలో వెయ్యి రూపాయలకు పెంచేశారు. నారాయణగిరి ఒకటి, రెండు, మూడు సముదాయాల్లో నూట యాభై రూపాయల అద్దెను అమాంతం పదిహేడు వందల రూపాయలకు పెంచేశారు. పద్మావతి అతిథి గృహాల ప్రాంతంలో ప్రముఖులు బస చేసే వసతి గృహాలను మూడు వేల రూపాయలు ఉన్న గదులను ఆరు వేల రూపాయలకు, సన్నిధానంలో ఆరు వేల ఆరు వందల రూపాయలు ఉన్న గదులను పద్నాలుగు వేల రూపాయలకు పెంచేశారు. ఇలా వసతి గృహాల అద్దెలు ఆకాశాన్నంటడంతో సామాన్యులు రోడ్లపై చెట్ల కింద సేదతీరాల్సిన పరిస్థితి కల్పించారు.
పదిన్నర గంటలకి మాకు టోకెన్ ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఒకటిన్నర అయ్యింది. ఈ టైంకి మాకు రూమ్ అలాట్మెంట్ జరిగింది. దగ్గర దగ్గర ఒక three four hours room waiting చేయాల్సి వచ్చింది. లాస్ట్ టైం అయితే ఇలా కూడా లేదు, మాకు ఎమ్మటే వచ్చేసింది. అంతకుముందు మేము ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము, అప్పుడు టెన్ మినిట్స్లో మాకు రూమ్ అలాట్ అయ్యింది. ఇప్పుడు బాగా లేట్ అయిపోతుంది. పాత సిస్టమే బాగుంది, ఇప్పుడు సిస్టమ్ బాగా లేట్ అయిపోతుంది. మాకు ఇప్పుడు వెళ్ళి మేము రూమ్ అలాట్మెంట్ తీసుకొని తలనీలాలు సమర్పించుకొని దర్శనానికి వెళ్ళే టైంకి చాలా లేట్ అయిపోతుంది మాకు ఇంకా. అది
Years four years back corona బిఫోర్లో అయితే ఎక్కడైనా సరే విజయవాడ కానీ ఎక్కడైనా టీటీడీ కళ్యాణ మండపాల్లో మనకి టికెట్స్ అలాట్మెంట్ అయ్యేవి. ఒక స్లాట్ అనేది పోస్ట్ ఆఫీస్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు అసలు ఎక్కడా లేదు, ఓన్లీ ఆన్లైన్ అంటున్నారు. కామన్ మ్యాన్కి ఎట్లా తెలుసు, సామాన్యులకి ఎట్లా తెలుసు? ఆన్లైన్ ఓపెన్ చేసుకుని టికెట్ బుకింగ్ చేసుకుంటారా? ఇక్కడికి వస్తేనేమో స్లాట్ దర్శనం అంటారు, టైం స్లాట్ తెలియదు. వితౌట్ కన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చి వెయిట్ చేయాల్సి వస్తుంది. అది చాలా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు చాలా రిస్క్.
నేనంటే సరే పేషెన్స్ ఉంది, నాకేం లాస్ లేదు, నేను కార్పొరేట్లో వర్క్ చేస్తాను, నేను లీవ్ పెట్టుకుంటా. రోజువారీ కూలీలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నార్మల్గా సర్వదర్శనంకి పది గంటలు మినిమం అంటున్నారు. దర్శనంకి పది గంటలు అంటే ఇక్కడ రూమ్కి సగం డే అయిపోతుంది. వీళ్ళు ఎన్ని రోజులు సెలవులు పెట్టుకోవాలి, ఎన్ని రోజులు ఇక్కడే ఉండాలి?
జగన్ ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి దర్శనాలను వైకాపా నేతలు వ్యాపారంగా మార్చేశారు. తెదేపా ప్రభుత్వ పాలనలో శాసనసభ్యుల నుంచి రోజుకు ఒక సిఫార్సు లేఖ ద్వారా ఆరుగురికే దర్శనానికి అనుమతించేవారు. ఎమ్మెల్యేలు స్వయంగా దర్శనానికి వెళితే పది మందికి అవకాశం కల్పించేవారు. వైకాపా పాలనలో శాసనసభ్యుల లేఖలకు ఆరు నుంచి పది మందికి పెంచేశారు. ఎమ్మెల్యేలు వెళితే ఇరవై నుంచి ముప్పై మందికి దర్శన టికెట్లు జారీ చేయడం అమలు చేశారు. తెదేపా పాలనలో మంత్రులకు రోజుకు రెండు సిఫార్సుల లేఖల ద్వారా పన్నెండు మందికి, బోర్డు సభ్యులకు రోజుకు ముప్పై దర్శన టికెట్ల కోటా ఉండేది.
చైర్మన్కు కనిష్టంగా వంద నుంచి గరిష్టంగా నూట యాభై మందికి టికెట్లు కేటాయించేవారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక మంత్రులకు రెండు లేఖలు అనుమతించినా టికెట్ల సంఖ్యపై ఉన్న పరిమితిని ఎత్తేశారు. మంత్రి స్వయంగా వెళితే అరవై నుంచి డెబ్బై టికెట్లు జారీ చేశారు. ఇక బోర్డు సభ్యులకు ఇచ్చే టికెట్లు ముప్పై ఐదుకు పెంచారు. చైర్మన్ కార్యాలయం నుంచి రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి టికెట్లు ఇచ్చారు. గతంలో బ్రేక్ దర్శన టికెట్లు రోజుకు రెండు వేల నుంచి మూడు వేల వరకు ఇస్తూ ఉండగా వైకాపా పాలనలో ఆరు నుంచి ఎనిమిది వేలకు పెంచారు. ఇలా అడ్డగోలు నిర్ణయాలు, వ్యవహారాలతో సామాన్యులకు తిరుమల శ్రీవారి దర్శనం గగనమైపోయింది. తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శన విధానాలపై అడ్డగోలు నిర్ణయాలతో గందరగోళ పరిస్థితి నెలకొంది. గతంలో సుప్రభాతం, అర్చన, తోమాల సేవల సమయాల్లో కూడా సామాన్య భక్తులకు లఘుదర్శనముండేది. రాత్రి క్యూలైన్లలో ఉన్న భక్తులకు వేకువజామునే దర్శనం అయిపోయేది. నైవేద్యం తర్వాత వీఐపీ బ్రేక్ దర్శనాలు ముగించి తిరిగి పది గంటల నుంచే సర్వదర్శనం మొదలయ్యేది. వైకాపా ప్రభుత్వంలో వీఐపీ బ్రేక్ దర్శన సమయాన్ని ఉదయం తొమ్మిది గంటలకు మార్చడంతో మధ్యాహ్నం రెండు నుంచి సర్వదర్శనం మొదలవుతోంది. ఈ విధానం ప్రముఖులతో పాటు సామాన్య భక్తులను ఇబ్బందికి గురిచేసింది.